అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham Kalla. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే వివాహము, రిజిస్ట్రేషను, దానివల్ల కలిగే ప్రయోజనాలు. మనకందరికీ తెలిసిందే, భారతదేశంలో వివాహం అనేది మనిషి యొక్క జీవితంలో చాలా గొప్ప ప్రక్రియ. మరి ఆ వివాహాన్ని చాలా పవిత్రంగా చూస్తారు. కానీ వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోమంటే మాత్రం చాలామంది అంత ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. అయితే ఇప్పుడిప్పుడు ఎక్కువ మందిలో మార్పు వచ్చింది, వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అయితే వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. Hindu marriage act 1955లో సెక్షన్ 8లో మ్యారేజ్ గురించి, marriage registration గురించి కూడాను పూర్తిగా చెప్పడం జరిగింది. దానికి కావలసిన ప్రాసెస్ కూడాను వివరించడం జరిగింది. అయితే Hindu marriage act కాకుండా, అంటే ఒక మతం వాళ్ళు వేరే మతం వాళ్ళకి పెళ్లి చేసుకునేటప్పుడు మరి ఎటువంటి రూల్స్ ఫాలో అవ్వాలి అనే దాని మీద ఏంటంటే మనకి special marriage act అనేది 1954లో ఎనాక్ట్మెంట్ అయింది. అంటే ప్రత్యేక వివాహాల చట్టం అనమాట. ఈ చట్టంలో ఒక మతం వాళ్ళు వేరే మతం వాళ్ళకి పెళ్లి చేసుకునేటప్పుడు ఎటువంటి ప్రాసెస్ అనేది రిజిస్ట్రేషన్కి ఫాలో అవ్వాలనే దాని మీద ఈ చట్టంలో చెప్తుంది అనమాట. అయితే వివాహము చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కోసమని రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది రిజిస్ట్రార్ మనకి జారీ చేస్తారనమాట. ఇది మనకి అధికారికంగా జారీ చేసే ఒక పత్రం అనమాట. వివాహాన్ని ధృవీకరణతో పాటు పెళ్లి ఎప్పుడు ఎక్కడ జరిగిందనే అంశాన్ని కూడాను ఈ సర్టిఫికేట్లోనే ఉంటుంది. ముఖ్యంగా మహిళల హక్కుల పరిరక్షణ కోసం వివాహాన్ని రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు ఒకానొక సందర్భంలో కూడా చెప్పింది. విడాకుల కేసుల్లో మహిళలపై వేధింపులను వివాహాల రిజిస్ట్రేషన్ అనేది నివారిస్తుంది. వారు పోషణ భృతి పొందే ప్రక్రియను సులభతరం చేస్తుంది. వివాహ బంధంలో జన్మించిన పిల్లలకు హక్కులను కల్పించడంలో కూడాను వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ని క్రియేట్ చేస్తుంది. అలాగే భార్యాభర్తలు విడిపోయినప్పుడు పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి అనే విషయంలో కూడాను చట్టపరమైన హక్కులను కూడాను వివాహ రిజిస్ట్రేషన్ అనేది మనకి హక్కుల్ని కల్పిస్తుంది. అలాగే వారసత్వ హక్కుల్ని ఈ చట్టమే ఇస్తుంది. అలాగే భర్త తన భార్య కూడాను వీసా సంపాదించడానికి, విదేశాల్లో రాయితీలు పొందడానికి వీలు కల్పించడానికి ఈ vivaha certificate అనేది చాలా అవసరము. సో అర్థమైంది కదా, vivaha certificate అనేది మనకి చాలా అవసరం. ఎవరైతే వివాహం చేసుకున్నారో వాళ్ళందరూ vivaha certificate అనేది తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. Thank you. Me Lokanath.